వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణ అమ్మవారి జాతర నిర్వహణపై మంగళవారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సంవత్సరం అమ్మవారి జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు పన్నెండు వందల యాభై మంది పోలీస్ ఐదు వందల మంది ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను ఉపయోగిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు అల్లర్లు పాకెట్ చైన్ స్నాచర్లపై నిఘా ఉంచేందుకు వన్ నాట్ ఫోర్ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలియజేశారు బయట ప్రాంతం నుంచి వచ్చే భక్తుల కోసం పట్టణ నల మూలాల పార్కింగ్ ఏరియాలను ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి వరకు ఫోర్ వీలర్స్ వాహనాలను పట్టణంలోకి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించడం లేదని హెచ్చరించారు అమ్మవారి దర్శనంలో తోపలాటలు జరగకుండా క్యూలైన్ లో పటిష్ట భారీ బార్కెట్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు అమ్మవారి దర్శనం కోసం వంద రూపాయలు మూడు వందల రూపాయలు ఉచిత క్యూలైన్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు వయోవృద్ధులు వికలాంగులు బాలింత తల్లులకు ప్రత్యేక దర్శన సదుపాయాలను ఏర్పాటు చేశామన్నారు అమ్మవారి దర్శన సమయంలో వీఐపీలు ఎక్కువ సమయం తీసుకోకుండా వారి దర్శన సమయంలో సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనానంతరం వారి కోసం ఆశీర్వచన మండపాలను ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు నో పార్కింగ్ ఏరియాలో వాహనాలను పెట్టకుండా ఉంచాలని భక్తులకు విన్నవించారు అలా కాకుండా ఏర్పాటు చేసిన వాహనాలను క్లియర్ చేసేందుకు క్రేన్ మరియు ట్రాఫిక్ నియంత్రణ వాహనాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు ఇరవై ఐదవ తేదీ సాయంత్రం నలభై నిమిషాల పాటు నాన్స్టాప్ క్రాకర్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ ఫైర్ సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు భక్తుల కోసం ఉచిత వైద్య శిబిరాలు ఎమర్జెన్సీ సర్వీసులతో పాటు అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఈ సమావేశంలో ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఎస్ఏలు సుబ్బారావు జత్య నాయక్ సిబ్బంది పాల్గొన్నారు పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా పోలీసు వారి తరఫున పోలీస్ శాఖ తరఫున తీసుకుంటున్నటువంటి చర్యల గురించి మేము చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అందరూ కూడా దయచేసి పత్రికా ముఖంగా భక్త జనాలకి అందరికి కూడా తెలియజేసేది ఏమంటే ఈ యొక్క జాతర అనేది చాలా విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి జాతర దీనికి దాదాపుగా ఐదు లక్షల వరకు భక్తులు రావడానికి ఆస్కారం ఉంది చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మనకు బార్డర్లో ఉన్నటువంటి స్టేట్స్ నుంచి కూడా డిస్టిక్స్ నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ జనాన్ని ఈ భక్తులందరికీ కూడా సకాలంలో వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించడానికి పోలీస్ శాఖ తరఫున తీసుకున్నటువంటి కొన్ని విషయాలు అనేవి జాగ్రత్తలు అనేవి మేము చెప్తా ఉన్నాం అందరూ కూడా ఇవన్నీ కూడా సరిగా జాగ్రత్తగా మీరు అందరూ పాటిస్తే ఈ యొక్క జాతర అనేది సక్సెస్ఫుల్గా చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇదన్నీ కూడా అందరూ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ముఖ్యంగా మేము గతంలో ఈ జాతర గతంలో కంటే కూడా భక్తులు నానాటికి పెరిగిపోతూ ఉన్నారు నిన్న జరిగినటువంటి ఘటోత్సవంలో కూడా దాదాపుగా జాతర జరిగినంత విధంగా భక్తులు రావడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా స్టాఫ్ని మా యొక్క ఎస్పి గారికి తెలియపరిచి సార్ యొక్క ఆదేశాల మేరకు సూచనల మేరకు అలాగే డిఎస్పి గారి పర్యవేక్షణలో మేము దాదాపుగా పన్నెండు వందల యాభై మంది సిబ్బందితోని ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో మెయిన్ టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది ఆ మెయిన్ టెంపుల్ దగ్గర క్యూ లైన్లు అంటే ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ ఇవి ఇవన్నీ కూడా గతంలో జరిగిన విధంగానికి కొద్దిగా చిన్న మార్పులతో వాటిని ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒక ప్రతిదీ కూడా జమ భక్తులు ఎక్కువగా రద్దీ ఎక్కువ వచ్చినప్పుడు ఆ క్యూ లైన్లు వాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తొక్కిసలాట జరగకుండా ఉండటం కోసం ఈసారి ఆ యొక్క డెప్త్ని అంటే క్యూ లైన్లకి పాతేటువంటి ఆ పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని రెండు ఫీట్ల వరకు అంత గతంలో ఒక ఫీట్ ఉండేది ఇప్పుడు రెండు ఫీట్ల లోతు వరకు మనము ఆ డెప్త్ అనేది చేయడం జరిగింది దేనికంటే ఇప్పుడు ఆ యొక్క పైపుని ఆ బ్యారికేడ్ని వంచినా కూడా భక్తుల మీద పడ్డా కూడా ఇరగకుండా వంగకుండా మేము అక్కడ స్ట్రాంగ్గా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే దాని చుట్టూతో కూడా మెష్ ఒకటి ఏర్పాటు చేశాం బ్యారికేడ్లకి మెష్ అనేది ఏర్పాటు చేశాం అలాగే గతంలో ఇవి ఐదు వందలు మూడు వందలు వంద రూపాయలు అలాగే ఫ్రీ దర్శనం ఉండేది ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా చర్చ జరిపి దానిలో మూడు వందల రూపాయలు వంద రూపాయలు ఫ్రీ టిక్కెట్గా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే విఐపి వివీఐపీలు అంటే ఎమ్మెల్యేలు మినిస్టర్సు అలాగే ఎక్స్ఎమ్మెల్యేలు అలాగే జిల్లా జిల్లా స్థాయి నాయకులు ఎవరైనా ఉన్నట్టయితే వారిని వివిఐపి కౌంటర్ ద్వారాగా మనం పంపించడం జరుగుతుంది వారు క్యూ లైన్లో వెళ్ళి మళ్ళీ అదే క్యూ లైన్ పక్క నుంచి రివర్స్లో వచ్చేసి వాళ్ళు ఆశీర్వచనం పాయింట్ అని పోలీస్ కంట్రోల్ రూమ్ పక్కన ఉంటుంది కాబట్టి అక్కడ ఆశీర్వచనం పాయింట్ దగ్గర ఉండేసి ఆశీర్వచనం అక్కడ వేద పండితుల సమక్షంలో ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది ఇంకా మనకి కొంతమంది మండల స్థాయి నాయకులు కౌన్సిలర్లు వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు ముఖ్యులు ప్రముఖులు పట్టణ ప్రముఖులు అలాగే మండల స్థాయి నియోజకవర్గ స్థాయి ప్రముఖులు వీళ్ళందరూ కాకుండా మళ్ళీ మన టెంపుల్కి ఎవరైతే డోనార్స్ ఉన్నారో ఆ డోనార్స్ అందరికి కూడా గతంలో డోనార్స్కి స్పెషల్గా ఎంట్రీ లేకుండా వాళ్ళు కూడా క్యూ లైన్లో రావటం జరిగేది ఈసారి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఇక్కడ చర్చలు జరిపి ఆ డోనర్స్ కూడా ఈసారి ప్రత్యేకమైనటువంటి దర్శనం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం వివిఐటి దర్శనానికి పక్కనే ఇంకొక చిన్న క్యూ లైన్ లాగా ఏర్పాటు చేసి దాని ద్వారాగా వాళ్ళకి దర్శనం చేపిస్తాం అది ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ మరోవైపు నుంచి పంపిస్తాం అన్నమాట అలాగే త్రీ మరియు హండ్రెడ్ మీటర్సు అలాగే ఫ్రీ కౌంటర్లు ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఈ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది క్యూ లైన్ స్టార్టింగ్ పాయింట్ అక్కడి నుంచి దాదాపుగా ఐదు వందల మీటర్ల పాటు క్యూ లైన్లు ఉన్నాయి ఈ క్యూ లైన్లో అక్కడి నుంచి వచ్చేసి ఆర్చి సెంటర్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని నుంచి అటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవడానికి మళ్ళీ చుట్టూ తిరిగేసి మళ్ళీ సాయిబాబా టెంపుల్ దగ్గర ఎగ్జిట్ అక్కడికి రావడానికి ఆ రోడ్డుకి కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది దీనివల్ల ఏంటంటే వీళ్ళు భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా చెప్పుల కోసం మళ్ళీ ఎక్కడో పెట్టి చుట్టూ తిరిగి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో చెప్పులు స్టాండ్లు కూడా మన సాయిబాబా గుడి అంటే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒకటి అలాగే పాత ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఒకటి అలాగే మన ఎస్బీఐ బ్యాంకు దగ్గర ఒకటి ఇలాగా మూడు ప్లేసుల్లో మేము ఆ చెప్పులు స్టాండ్ కూడా ఏర్పాటు చేసుకోవటానికి మన టెంపుల్ కమిటీ వాళ్ళు ఈవో గారు ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకవైపు నుంచి ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ అయితే విఐపి వచ్చినప్పుడు కూడా ఈసారి మనం ఏం చేసామంటే విఐపిలు ఎవరైనా దర్శనం చేసుకుంటున్నప్పుడు కూడా గతంలో ఈ యొక్క సామాన్యమైనటువంటి జనం అంటే టికెట్తో కొని క్యూ లైన్లో వచ్చేటువంటి వాళ్ళని టెంపరీగా ఆపి విఐపీలని దర్శనం చేయించిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళని ఎలవ్ చేస్తూ ఉన్నాం అంటే బ్రేక్ దర్శనాలు లాగా ఉండేవి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఈసారి త్రీ హండ్రెడ్ కానీ హండ్రెడ్ కానీ ఫ్రీ దర్శనం కానీ ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూస్గా అంటే అమ్మవారిని ప్రతిష్ట చేసిన తర్వాత నుంచి కంప్లీట్గా బంద్ చేసే వరకు అంటే ఇరవై ఆరో తారీఖు రెండు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో క్యూ లైన్ను ఆపే ప్రసక్తి లేదు సామాన్యమైనటువంటి ప్రజల ప్రజానీకానికి టికెట్లు కొన్నటువంటి ప్రజానీకానికి ఏమాత్రం కూడా వాళ్ళకి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దీనివల్ల ఏంటంటే క్యూ లైన్ కంటిన్యూగా క్యూ పోతానే ఉంటుంది కాబట్టి అక్కడ నిలుపు అనేది నిలవకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది మరొకటి కూడా గమనించాం మనం అక్కడ ఈ క్యూ లైన్లో ఉన్నప్పుడు కొంత గాలి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉక్కపోతతోని దానికి సంబంధించి కూడా టెంపుల్ కంపెనీ వారితోని అక్కడ ఫ్యాన్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మధ్య మధ్యలో వాటర్ని మజ్జిగని అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే కొంతమంది వృద్ధులు ఉంటారు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు బాగా చిన్న పిల్లలు అంటే పిల్లలు అంటే వన్ ఇయర్ బిలో చంక పిల్లలు అంటాం మనం ఈ చంక పిల్లలతో వచ్చినటువంటి ఆ భక్తురాలు ఎవరైతే ఉంటారో ఆ ఒక్క పర్సన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటాడో నడవలేని పరిస్థితులు ఆ ఒక్క పర్సన్ని మాకు మెయిన్ విఐపి ఎంట్రన్స్ దగ్గరికి ఎలవ్ చేస్తున్నాం అక్కడి నుంచి విఐపి అవకాశాన్ని చూసి విఐపి లైన్లో వాళ్ళని డైరెక్ట్గా దర్శనం చేయించి పంపించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం ఈసారి ఈసారి సంటి పిల్లల్ని కానీ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని కానీ వీళ్ళని కూడా మనము ఆ యొక్క పర్సంటేజ్ని బట్టి వాళ్ళ మరి వాళ్ళ స్థితిగతులను బట్టి మనము కంపల్సరీ వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం దీనికి కోసం అక్కడ ట్రై సైకిల్ అనేది కూడా ఒక రెండింటిని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే మా బ్యారికేడ్లు అనేది ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటాయి కాబట్టి ఆ ఐదు వందల మీటర్లు కూడా నడవలేనటువంటి వారికి ట్రై సైకిల్లో తీసుకొచ్చి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీనికి గాను మనము వాలంటీర్స్ని తయారు చేసుకున్నాం వాలంటీరీ వాలంటీర్స్ ఒక హండ్రెడ్ మెంబెర్స్ని ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని అలాగే స్వచ్ఛందంగా వచ్చి చేసేటువంటి వాళ్ళని ఒక వంద మందిని తయారు చేయడం జరిగింది అలాగే ఈ వంద మందితోని మనం ఈ యొక్క క్యూ లైన్లలో కానీ బయట ఉన్న నుంచి ప్రసాద కౌంటర్ల దగ్గర కానివ్వండి అలాగే టికెట్ కౌంటర్ల దగ్గర కానివ్వండి ఈ క్యూ లైన్ మెయింటెనెన్స్ కోసం వాళ్ళని వాడుకోవడం జరిగింది అలాగే ఎన్ఎస్ఎస్ వాళ్ళని ఎన్సిసి వాళ్ళని కూడా వాడుకోవడం జరుగుతుంది ఎన్సిసి నుంచి మనకి ఈ యొక్క వన్ ట్వంటీ మెంబర్స్ ఎన్సిసి స్టూడెంట్స్ కూడా రావడం జరుగుతుంది ఈ వన్ ట్వంటీ ఎన్సిసి మెంబర్స్ని కూడా మనం క్యూ లైన్ల మెయింటెనెన్స్ కోసం వాటిని వాడుకుంటాం ఇవన్నీ కాకుండా మా పోలీస్ సిబ్బంది బ్యారికేడ్లతో తర్వాత క్యూ లైన్ల దగ్గర కానీ అన్ని చోట్ల కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు అనేది చేస్తా ఉన్నాం అండ్ ఏ ఏ చిన్న లోటుపాట్లు లేకుండా ఈ ఈ యొక్క కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను అలాగే మనకి చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు కానివ్వండి వేరే రాష్ట్రాల నుంచి కూడా మనకు భక్తులు వస్తూ ఉంటారు వాళ్ళ వెహికల్స్ మూమెంట్ ఉంటుంది కాబట్టి మనము ఈ వెహికల్స్ మూమెంట్ గురించి మనము ఈ టౌన్కి చుట్టుపక్కల ఒక పది ప్లేసుల్ని మనము ఈ పార్కింగ్ ప్లేసులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఇరవై ఐదో తారీఖు ఈవినింగ్ వరకు మాత్రమే వెహికల్స్ ఒకవేళ వాళ్ళ ఇళ్ల దగ్గరికి పెట్టుకోవడానికి లోపలికి అలౌ చేస్తూ ఉన్నాం అదే ఇరవై ఐదు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఎట్టి పరిస్థితుల్లో వెహికలర్ మూమెంట్ మనకి టౌన్లో అనుమతించబడదు దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలా మళ్ళొకసారి చెప్తా ఉన్నాను ఇరవై ఐదో తారీఖు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఈ కార్యక్రమం అయిపోయిన దాకా బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా పార్కింగ్ ప్లేసుల్లోనే వాళ్ళ వాహనాలని నిలుపుకోవాలి లేదంటే ఇరవై ఐదో తారీఖు ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఇళ్ళు ఇళ్ళు కనుక ఉండి దూరం నుంచి వాళ్ళు వచ్చేసి తట్టుకుంటే ఇరవై ఐదు ఈవినింగ్ వరకు దయచేసి ఇక్కడికి రీచ్ కావాలా వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలా అని చెప్పేసి వాళ్ళకి ఈ పత్రికా ముఖ్యంగా కూడా మళ్ళొకసారి తెలియజేసుకుంటాం అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసుల్లో కూడా మనకి బందోబస్తు ఏర్పాటు అనేది పకడ్బందీగా చేస్తా ఉన్నాం ట్రాఫిక్ అనేది క్లియరెన్స్ కోసం మనం ఈసారి ఒక క్రేన్ని కూడా ఏర్పాటు చేశాం ఈ క్రేన్ ఎందుకంటే ఏదన్నా వెహికల్ రూట్లో ఎక్కడన్నా ఆగినట్టయితే ఆ అటువంటి వాహనాన్ని తొలగించడానికి చాలా ఇబ్బందులు పడ్డారు గతం అలాంటి ఇబ్బందులు లేకుండా ఈసారి క్రేన్ని ఏర్పాటు చేశాం అక్కడ క్రేన్ సహాయంతో దాన్ని పక్కకు పెట్టేసి ఒక ట్రాఫిక్ అనేది ఫ్రీ ఫ్లోగా వెళ్లే విధంగా దాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తూ మరొకటి ఏంటంటే టూ వీలర్స్ కూడా రోడ్డు పక్కన ఆపేస్తూ ఉంటారు దానికోసం పోలీసు వారు ఒక ట్రోయింగ్ వెహికల్ని ఏర్పాటు చేసుకున్నాము పోలీసు వాహనం అది ఆ దాని ద్వారా ఆ వాహనాలను లిఫ్ట్ చేసేసి తీసుకువెళ్తాం అంటే ఇది ఎక్కడి నుంచి జరుగుతూ ఉంటదంటే రోడ్ సైడ్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు పార్కింగ్ ప్లేసుల్లో పెట్టకుండా రోడ్ సైడు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలని పార్క్ చేయవద్దని చెప్పేసి మళ్ళీ ఒకసారి పత్రిక పత్రికాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మరొకటి ఏంటంటే ఈ వెహికల్ ఏదైనా మనకి ఇరవై ఆరో తారీఖు దర్శనార్థం వచ్చేటువంటి వారికి వాళ్ళు టూ వీలర్స్లో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు అలాంటి వారికి నడవలేని పరిస్థితి ఉంటుంది ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పార్కింగ్ ప్లేస్ పెట్టాం ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మనము క్రాస్ రోడ్ వరకు ఒక నాలుగు పార్కింగ్ ప్లేసులు ఉన్నాయి ఈ నాలుగు పార్కింగ్ ప్లేసులు డిల్ అయితేనే మనము దూరంగా ఉన్నటువంటి హెచ్బి పెట్రోల్ బంక్ దగ్గర తిరుపతి దగ్గర కానివ్వండి అలాగే జెడ్పీ హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్ కానీ అది లాస్ట్ పాయింట్గా మనం వాడుకుంటాం ముందుగా మనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్లన్నీ కూడా మనం దీన్ని ఫిలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం ఏది తిరుపతి నుంచి కానీ నాయుడుపేట నుంచి కానీ వచ్చేటువంటి వాహనాలని మనం అక్కడ పార్కింగ్ పెడతా ఉన్నాం అలాగే రాపూర్ వైపు నుంచి నెల్లూరు వైపు నుంచి గూడూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా మనకి బాల కేంద్రం నుంచి లోపలికి వస్తాయి పాలకేంద్రం నుంచి మనకి టెంపుల్ రూట్లో వచ్చేటప్పుడు మనం సాయిబాబా గుడికి బ్యాక్ సైడు సాయిబాబా గుడికి ఆపోజిట్ సైడు రెండు పార్కింగ్ ప్లేసుల్ని పెద్దవి ఏర్పాటు చేయడం జరిగింది వచ్చినటువంటి వాహనాలన్నీ కూడా ఆ పార్కింగ్ ప్లేసుల్లోకి పెట్టుకోవడం జరుగుతుంది అన్ని చోట్ల కూడా మనము కట్టాకులు పెట్టేసి అక్కడ బా పెట్టేసి బందోబస్తు అనేది పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది మరొకటి ఏంటంటే మనకు అమ్మవారిని తయారు చేసేటువంటి మౌల్డింగ్ పాయింట్ అంటే అమ్మవారిని తయారు చేసే కుమ్మరి వీధిలో అమ్మవారిని తయారు చేస్తారు ఇరవై ఐదో తారీఖు అమ్మవారిని తయారు చేసిన ప్లేస్లో కానివ్వండి అలాగే చాకలి చావిడి వరకు అమ్మవారిని తీసుకొని వెళ్తారు చాకలి చావిడి దగ్గర కూడా అక్కడ పూర్తి స్థాయిలో అమ్మవారికి అలంకరణ చేసి అక్కడి నుంచి ఊరేగింపుగా మెయిన్ టెంపుల్ దగ్గరికి తీసుకొని వస్తారు ఈ మూడు ప్లేసుల్లో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది గతంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఊరేగింపు జరిగే తప్పు అంటే చాకలి చావిడి నుంచి అమ్మవారి మెయిన్ టెంపుల్ దగ్గరికి ఊరేగింపుగా రథం మీద వస్తుంది అమ్మవారు అది మిడ్ నైట్ జరుగుతుంది ఆ కార్యక్రమం మిడ్ నైట్ జరుగుతుంది ఈ మిడ్ నైట్లో ఈ రోడ్డు సైడ్ మనకి ఏదైతే ఉన్నదో చాకలి చావిడి నుంచి అమ్మవారి గుడి వరకు ఉన్నటువంటి రోడ్డు సైడ్ మార్జిన్లో మనకి ము కాలువలు ఉన్నాయి ఈ మురుక్కలువల మీద ఉన్నటువంటి ఏవైతే బిళ్ళలు ఉన్నాయో అవన్నీ కూడా పగిలిపోవడం కానీ అవన్నిటిని కూడా మళ్ళీ రీప్లేస్ చేసి మందపాటి థిక్నెస్గా ఉన్నటువంటి సిమెంట్ బ్రిక్స్ని వేపించడం జరిగింది నేను కూడా ఇన్స్పెక్షన్ చేశాను అన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఈసారి అలాంటి లోడ్పాట్లు లేకుండా వాటిని కూడా సవరించడం జరిగింది అన్ని అన్ని ఏర్పాట్లు చిన్న చిన్న ఏర్పాట్లు కూడా మనం వచ్చిన ప్రతిదీ కూడా సునిశ్చితంగా పరిశీలించి ఏవేవి గతంలో జరిగినాయో అవన్నీ లేకుండా ఈసారి పకడ్పందీగా ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే అనౌన్సింగ్ పిల్లలు అనేది మిస్ అవడం జాతరలో కామన్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి మాకు పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది మనకు ఆర్చి ఆర్చి సెంటర్లో మనకి అమ్మవారికి ఆర్చి సెంటర్లో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది దాని పక్కనే మీడియా పాయింట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది దాని పక్కనే మెడికల్ మెడికల్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ పెట్టేసాం ఒకటి ఫస్ట్ ఎయిడ్ అని చెప్పేసి అలాగే ఆశీర్వచనం పాయింట్ అనేది కూడా ఒకటి పెట్టాము అక్కడ ఎవరైనా విబిఐపీలో వచ్చినప్పుడు అక్కడ ఆశీర్వచనం పాయింట్ దగ్గర ఆశీర్వచనం వేద పండితుల సమక్షంలో ఆశీర్వచనం తీసుకొని అక్కడే మీడియా పాయింట్ ఉంటుంది మీడియా పాయింట్లో వాళ్ళు వాళ్ళ వాయిస్ కూడా అక్కడ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాము అలాగే ఈ యొక్క అనౌన్సింగ్ పాయింట్ ఏంటంటే ఎవరన్నా పిల్లలు మిస్ అయినా ఇంకేదన్నా కావాల్సి వచ్చినా ఎవరన్నా పిలవాల్సి వచ్చినా అన్నీ కూడా అక్కడ మీడియా మనం పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అనౌన్సింగ్ పాయింట్ పెట్టి అక్కడ కూడా బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది సో ఎవరైనా పిల్లలు అయితే అక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి వచ్చి ఆ పోలీస్ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి మైక్ ద్వారాగా అనౌన్స్మెంట్ చేపించేసి సాధ్యమైనంత వరకు అందరినీ స్ప్రెడ్ చేసి ఖచ్చితంగా పిల్లల్ని మనం అవుట్ చేయడానికి అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఇది అన్నిటికీ ఒక అయితే సీసీ కెమెరాలు అనేది ఈసారి నూట నాలుగు సీసీ కెమెరాలతోని నూట నాలుగు సీసీ కెమెరాలతోని టౌన్లో ప్రతి ఏరియా కూడా కవర్ అయ్యే విధంగా ఈ సీసీ కెమెరాలు అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక టెంపుల్ దగ్గర మాత్రం అవి టెంపరీ సీసీ కెమెరాలు అలంకరణ పూర్తి అయిన తర్వాత ఈ టెంపరీ అలం టెంపరీ సీసీ కెమెరాలు కూడా అమ్మవారి దగ్గరలో ఆ క్యూ లైన్ల దగ్గర టెంపరీ కెమెరాలు కూడా పెడతాం అలంకరణ కోసం అని చెప్పేసి అది అది రేపు కంప్లీట్ అయిపోతుంది అది కూడా సో అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది ఏదైనా ఏదైనా భక్తులు సమస్యలు పడిపోయినా లేకపోతే ఏదైనా అనారోగ్యానికి గురైనా అక్కడ మూడు వైపుల నుంచి అంటే టెంపుల్కి మూడు వైపుల నుంచి కూడా అంబులెన్సులను ఏర్పాటు చేయడం జరిగింది అంబులెన్సులతో పాటుగా ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ని కూడా మూడు టీములు పెట్టడం జరిగింది అలాగే అందుబాటులో ఇంజను అన్నీ పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రకటగా ఒక మీటింగ్ సమావేశం ఏర్పరచుకొని స్థానిక శాసనసభ్యులు వారి యొక్క సూచనల మేరకు అధికారులందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లు పగడ్బిగా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఇరవై ఐదో తారీఖున రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఫైర్ క్రాకర్స్ షో అనేది ఒకటి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది ఇది దాదాపుగా టెంపుల్ కమిటీ వారి ద్వారాగా జరుగుతూ ఉంది ఇది దాదాపుగా రెండు విడతల్లో జరుగుతుంది అనమాట ఏడు నుంచి ఎ ఎనిమిది ఎనిమిది గంటల మధ్యలో ఒక ఫైర్ క్రాకర్స్ షో జరుగుతుంది అది దాదాపుగా కంటిన్యూగా హాఫ్ అన్ అవర్ పాటు ఈ ఫైర్ క్రాకర్ షో అనేది ఉంటుంది ఇది కొత్తదనంగా ఈ యొక్క కొత్తదనంగా ఈ జాతరలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది స్థానిక శాసనసభ్యులు వారు చొరవ తీసుకొని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మళ్ళీ తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మరొక షో కూడా క్రాకర్ షో ఏర్పాటు చేయడం జరిగింది ఇది కూడా దాదాపు నలభై నిమిషాల పాటు మన సూపర్లకి భక్తు జనానికి అందరికి కూడా ఆనందాన్ని ఇచ్చే విధంగా ఈ క్రాకర్ షో పెడతా ఉన్నారు సో దీనికి కూడా పోలీసు వారు అలాగే ఫైర్ వారు అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని అక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది కాబట్టి భక్త జనం అందరూ కూడా ఈ ఎలాంటివి వారి ఇళ్లపై నుంచి కూడా వీక్షించడానికి అంత అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా శాసనసభ్యుల వారికి అలాగే కమిటీ మెంబర్స్కి అలాగే అధికారులందరికీ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రిక ప్రతినిధులందరికీ మీడియా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఇవన్నిటికంటే కూడా మా యొక్క సహచర్లు వీళ్ళు మన స్థానిక ఎస్ఐ గారు కానివ్వండి అలాగే జ్యోత్యా నాయక్ ఎస్ఐ గారు కానివ్వండి అలాగే వెంకటేశ్వర్లు ఎస్ఐ గారు కానివ్వండి మా సర్కిల్ ఎస్ఐస్ డక్కిలి అండ్ బాలాయపల్లి ఎస్ఐలు కానివ్వండి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని దీని మీద దాదాపుగా వారం నుంచి మంచి ఎక్సర్సైజ్ చేస్తూ ఒక తుది రూపుకి రావడం జరిగింది దాదాపుగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది కాబట్టి ఏ చిన్న లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు కట్టుదిద్దంగా ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము కాబట్టి అందరూ కూడా సహకరించాలి పోలీసు వారికి సహకరించి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగే విధంగా అందరూ కూడా నాయకులు కానివ్వండి అలాగే భక్తులు కానివ్వండి వచ్చేటువంటి దూరాభారం నుంచి వచ్చే భక్తులు కానివ్వండి అందరూ కూడా అధికారులు కానివ్వండి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ